రాజ్ కావ్యాన్ని చూస్తూ మనం ఎవరి వల్ల అయితే ఆనందంగా ఉంటామో, ఎవరితో ఎవరు పక్కన ఉంటే సంతోషంగా ఉంటామో వాళ్ళు పక్కన ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే చాలా ఎగ్జైట్గా వింటూ ఉంటుంది. ఇక వాళ్ళతో గడిపిన క్షణాలు గుర్తు తెచ్చుకుంటే చాలా బాగుంటుంది కదా కళావతి గారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. కావ్య అయితే అలా వింటూ ఉంటుంది. ఇక రుద్రాని రాహుల్ అయితే ఎగ్జైట్గా చూస్తూ ఉంటాడు. ఏంటి వీడు ప్రపోజ్ చేస్తున్నాడా అనేది అనుకుంటూ ఉంటాడు. అందుకే నేను ఈరోజు నా మనసులో మాట చెప్పాలి అనుకుంటున్నాను. నేను ఎవరి వల్ల అయితే హ్యాపీగా ఉంటానో వాళ్ళు నా జీవితంలోకి వస్తే ఇంకా హ్యాపీగా ఉంటానని చెప్పాలనుకుంటున్నాను అనేది అంటూ ఉంటుంది. కావ్య అయితే చాలా ఎగ్జైట్గా వింటూ ఉంటుంది. ఇక అది ఎవరనేది మీకు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను కదా అని చెప్పేసి రాజు అయితే అంటూ ఉంటాడు. నేను ఒకరిని అని చెప్పేసి చెప్పబోతూ ఉంటే సుభాష్కి ఫోన్ వస్తూ ఉంటుంది. అలా ఫోన్ రింగ్ అయ్యేసరికి ఒక్కసారిగా అపర్ణ వీళ్ళందరూ చాలా అప్సెట్ అవుతూ ఉంటారు. ఇక సుభాష్ ఫోన్ ఎత్తుతూ ఉంటాడు. ఇక తన బోర్డ్ ఆఫ్ మెంబర్ ఒక అతను ఫోన్ చేసి సిద్ధార్థ ఏదో ప్లాన్ చేస్తున్నాడు, ఏదో పెద్ద ప్లానే వేస్తున్నాడు కంపెనీ విషయంలో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని సుభాష్ అనేసరికి కావ్య ఫోన్ తీసుకొని నేను వెంటనే ఇప్పుడే వస్తున్నాను, అక్కడే ఉండండి అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఇక రాజ్ ప్రపోజ్ చేస్తూ ఉంటే కంపెనీ పని మీద కావ్య అయితే సుభాష్కి ఫోన్ ఇచ్చి అర్జెంటుగా వెళ్ళిపోతూ ఉంటుంది. రాజ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక యామిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు బావకి తెలుస్తుంది కళావతి గారు తన్ని ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య చేసిన పనికి రాజు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు.